సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం కొక్కంటి క్రాస్ లో RMP వైద్యురాలు ఉషారాణి కొక్కంటి క్రాస్ లో ప్రైవేట్ క్లినిక్ నిర్వహిస్తుండగా అదే ప్రాంతానికి చెందిన అనారోగ్యంతో ఉన్న ఓ మహిళ ఫైరోజ్ కి RMP వైద్యురాలు ఉషారాణి చికిత్స చేశారు. ఈ ఇంజెక్షన్ కాస్త వికటించడంతో డిప్యూటీ DMHO అధికారి నాగేంద్రకు ఫిర్యాదు చేశారు. అక్కడికి చేరుకునే డిప్యూటీ DMHO అధికారి నాగేంద్రతో బాధితులు వాగ్వాదానికి దిగారు. ఇప్పటికైనా ప్రభుత్వ వైద్యాధికారులు అర్హత కలిగి వైద్య రంగంలో సరైన అవగాహన కలిగిన RMP వైద్యులను గుర్తించి ప్రభుత్వంచే సర్టిఫై లైసెన్స్ ఉన్న వాళ్లను గుర్తించి ప్రభుత్వ వైద్యాధికారులు ఆర్ఎంపీల క్లినిక్లు ఎప్పటికప్పుడు తనిఖీలు చేస్తే భవిష్యత్తులో ఎలాంటివి పునరావృతం కాకుండా ఉంటాయని కొక్కంటి ప్రజలు భావిస్తున్నారు. అంతేకాకుండా ఇంజెక్షన్ వేయడం వల్ల వికటించిందని, లేకపోతే ఇంజెక్షన్ వల్ల అనారోగ్యంతో ఉన్న మహిళ ప్రాణాలు పోయి ఉంటే పరిస్థితి ఏమిటని డిప్యూటీ DMHO నాగేంద్రను అనారోగ్యంతో ఉన్న మహిళ కూతురు సుమియా నిలదీస్తున్నారు. వెంటనే తన కళ్ళు పోలీసులకు సమాచారం అందించడంతో సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు సమస్యను సద్దుమణిగించారు. ఈ దృశ్యాలను మా AP news టీవీలో చూడవచ్చు.
రాస్తారు, డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు రాస్తారు, ఆర్ఎంపీలు ఇట్లా ఉన్నారు, మా జీవితాలతో ఆడుకుంటున్నారు అని ఆ పేపర్లు అన్నీ ఇవ్వండి. రేపు మార్నింగ్ తీసుకొని పోయి నేను DMH ముందర పెట్టమంటే DMH ముందర, కలెక్టర్ ముందర పెట్టమంటే కలెక్టర్ ముందర పెడతా. నాకు ఏ ఆర్ఎంపీకు ఇంతవరకు ముఖం, వాళ్ళ ముఖం నేను చూడలేదు, నా ముఖం వాళ్ళు చూడలేదు. కానీ ఇలాంటివి ముందే ఫోన్లు వచ్చేస్తాయి. నాకు ఇక్కడ ఎవరు బావలు లేరు, బామర్దులు లేరు.
సార్, మీకున్నారని చెప్పట్లేదు. ముందు నుంచి జరుగుతున్న process ఏదైతే ఉందో అది మేము మీకు ఎక్స్ప్లెయిన్
This is for your kind information.
అమ్మాయి అమ్మాయి
చేస్తున్నాం అంతే.
మీరు రాసేయండి అమ్మా,
అమ్మా, నువ్వు చెప్పా.
ఫర్దర్ జరగబోయే చెప్తాను.
అన్నీ
నేను అదే
నీకు ఏం
తీసుకొని పోతాను.
అడుగుతున్నాను సార్, మీరు సరే రిపోర్ట్ చేస్తారు, బట్ ప్రోగ్రెస్ ఉంటుందా అని అడుగుతున్నా.
నీకు ఎవరి వల్ల ఏం జరిగింది చెప్పు.
అది నేను ఏం చేయగలను చెప్పండి.
మీ వల్ల కాదు అంటే మేమంతా కలెక్టర్ ఆఫీస్కి వెళ్తామని
సార్, సార్,
మీరు ఎందుకు ప్రోగ్రెస్ ఉంటుందంటే
చెప్తున్నాం సార్. నేను అదే అంటున్నా.
ఆయన సబ్జెక్ట్ చెప్పింది వినండి.
పై ఆఫీసర్తో మాట్లాడి చెప్తామంటే అయిపోతుంది కదా.
మీ తరపు
అదే అది రాసేయండి
మీరు ఊరికే
నుంచి మీరు ఏదైనా ప్రోగ్రెస్
అంటారా?
విలేకరులు రాస్తారు, ఆఫీసు అందరినీ రెచ్చగొడతారు.
చేయండి. ఏదో చెప్తున్నా సార్,
డాక్టర్లేమా?
విలేకరులు రాస్తారంటే విలేకరులకి ఎట్లా
చెప్పండి
డాక్టర్ మీరు ఎవరు
తెలుస్తుంది?
చెప్పండి సార్.
చెప్పండి, మీరు ఎవరు?
అది చెప్తాను.
ఏం తెలుసా మీ జీవితం?
సార్ చెప్పండి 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 అట్లా కాదు సార్, చెప్పండి, మీరేందో చెప్పండి.
అందరూ మాట్లాడితే ఎవరేం చేయలేరయ్యా. దీనికి సబ్జెక్ట్ సొల్యూషన్ కావాలా?
సార్ సార్,
మీరందరూ ఆర్గ్యూ చేసుకుంటే సబ్జెక్ట్ సొల్యూషన్ జరగదు.
మళ్ళీ పేపర్ రాసి
ఆర్గ్యూ చేయట్లేదు సార్, మా బాధ ఎక్స్ప్లెయిన్ చేస్తాను
ఉంటారు సార్, మాట్లాడు ఒక నిమిషం అయిపోతుంది.
నేనేం చెప్తాను, మీరు రిప్రజెంటేషన్ ఇవ్వండి.
సార్. పర్టికులర్ ప్రాపర్ రీజన్ సార్ చెప్పట్లేదు సార్, అందుకు మేము క్వశ్చన్ చేస్తున్నాం అంతే.
రిప్రజెంటేషన్ ఇవ్వండి అని చెప్తాడు, ఇవ్వండి.
అయ్యా, నాకు వాటర్ తెప్పించండి ఎవరన్నా ఒక గ్లాస్.
తెప్పిస్తాం తెప్పిస్తాం తెప్పిస్తాం.
నీళ్ళండి, నీళ్ళండి.
చెప్పు.
మంచినీళ్ళనా?
వాడు
నీళ్ళని అడుగుతాను, రిపోర్ట్ ఇస్తాను.
అంతే, ఇదంతా తీసుకొని వచ్చి డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారికి సబ్మిట్ చేసేస్తాం.
ఎందుకంటే మీకు మాకు మేము ఇంకోటి
సార్, చిన్న మాట. BSc nursing పూర్తయింది.
ఎందుకు పెడతాను, ఎందుకు పెడతాను, ఏ విధంగా పెడతాను?
ఏ విధంగా పెట్టిస్తాను మీరు?
మొత్తం ఈడ మొత్తం ఒక్కటి కాదు, మొత్తం టోటల్ టోటల్ సార్ మీరు
మా మీద యాక్షన్ తీసుకోవాలి మీరు. సార్, నువ్వు మధ్యలో వేరే ఇంజక్షన్ వేస్తే ఇన్ఫెక్షన్ అయిపోయి
జస్ట్ మీరే చెప్తున్నారు, మీరు
వేరే వాళ్ళకి ఇంజక్షన్ చేస్తే ఇదే క్లాస్లోనే
అట్లా కాదు సబ్జెక్ట్ అది వినో.
సార్ మీరు రండి, డాక్టర్ గారు ఇక్కడ రండి.
వేరే వాళ్ళకి ఇన్ఫెక్షన్ అయితే
ఇప్పుడు మీరు ఇంకోటి గవర్నమెంట్ డాక్టర్, మీరు మీకంటూ ఉండదు తనకల మండలంలో
ఇవేమి గీతాంజలి, బాలాజీ మీ సమక్షంలోనే, వీళ్ళ సమక్షంలోనే ఏది
దేనిపైన యాక్షన్ తీసుకున్నారా? యాక్షన్ తీసుకున్నారా? దేనిపైన యాక్షన్ తీసుకున్నారు? ఉదాహరణ మీరు ఇప్పుడు మీరు వచ్చేసి అవకాశం తనిఖీ చేశారు, దేనిపైన మీద సార్ దేనిపైన మీద మీరు యాక్షన్ తీసుకున్నారా అది చెప్పండి.
చేసినాము, స్ట్రిక్ట్ వార్నింగ్ ఇచ్చి ఏది
దేని ఉపదాని మీద యాక్షన్ తీసుకున్నారా?
సార్
తీసుకున్నారా?
అంటే ఇంజక్షన్ హుషారు ఆమె చేసిన సోపు ఇంజక్షన్ ఇచ్చిన వల్ల
నేనే చెప్తున్నాను కదా, గీతాంజలి ఆమె పేరు.
గీతాంజలి కాదు, ఇక్కడ రాసుకోండి మీరు, రాసుకోండి సార్.
హుషారని
మీరు
వాళ్ళకి ఇన్ఫెక్షన్ అయ్యి తిరుమలలో వస్తే ఆడ పలానా డాక్టర్ వల్ల చూపించుకొని రోజు ఇంజక్షన్ వల్ల ఆమెకి
ఇంతవరకు కూడా మీరు దాని మీద యాక్షన్ లేదు పూర్తిగా. మీరు వచ్చారు ఉన్నాయి అవన్నీ కూడా. అంటే రెవెన్యూ డిపార్ట్మెంట్ వారు, పంచాయతీ డిపార్ట్మెంట్, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు తప్పు కాదు, మీది తప్పు, అది
వస్తానే మళ్ళీ వాళ్ళు నడిపిస్తారు కాదంటే మీరు ఏం చేస్తారు సార్ అర్థం అవట్లా.
మీది తప్పు, అదే మీదే. మీరు ఏం చేస్తారని చెప్పండి. మీరు పోనీ ఇదా బాధ్యత వస్తాను ఇప్పుడు.
మీరేమో యాక్షన్ తీసుకోరా?
మీరు ఏమైనా యాక్షన్ చెప్పండి. ఏం తీసుకున్నారు మీరు?
మీరు ఈ పంచాయతీ చేస్తారు పంపిస్తారు మళ్ళీ రేపు మళ్ళీ మీరు నడపరా అంటున్నా.
ఇప్పుడు మీదే, మీది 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 తనకాల మండల డిపార్ట్మెంట్ మీది, రెవెన్యూ అది.
అదేలా
మీరేం తీసుకున్నారు?
పంచనామా రెడ్డి ఫార్మాలిటీకి అంతే. మీరేమో యాక్షన్ తీసుకున్నారా?
జస్ట్ 20 నిమిషాల ప్రసాదం రమ్మని ఇక్కడికి వచ్చేస్తాడు.
ముందు పక్కింటి
ఇక్కడికి వస్తాడు, ఇప్పుడు వస్తాడు.
వెంకటమ్మ డాక్టర్ ఉండే ఇంత ముందు మా బావ డాక్టర్ అప్పుడు వచ్చాడు, యాక్షన్ తీసుకుని DMH ఇచ్చాడు చేశాడు.
ఏమి అది ఎక్స్పెక్ట్
ఏమో యాక్షన్ తీసుకున్నా
ఏం చేస్తారా చెప్పండి. ఏం చేశారు మీరు?
అబ్బాయా?
తీసుకున్నారా? మీరు చెప్పండి సార్.
ఇప్పుడు పబ్లిక్ మళ్ళీ రేపు హాస్పిటల్ మా క్లినిక్ పెట్టుకుంటే పబ్లిక్ తిరుగుతా సార్.
మళ్ళీ పబ్లిక్ గా క్లినిక్ జరుపుతా అన్నారు. ఇప్పుడు ఏదైనా జరిగిన తర్వాత
ఈ పొద్దు కూడా కొక్కటి కాదు, మొత్తం టోటల్ అందరూ కూడా అందరూ తనిఖీ చేసేది
ఆమె తర్వాత క్లినిక్ వెళ్ళను, నేను ఇక్కడ ఉండను అని చెప్పిండేది ముందు.
మొత్తం RMP డాక్టర్లే మొత్తం ఉన్నది. ఏం చేస్తారు సార్?
ఏదైనా జరిగిన తర్వాత ఇంత అంత పంచాయతీ అంటారు, తెగిపోతుంది, కామ్ అయిపోతారు, అంత తప్ప ఏం యాక్షన్ జరగట్లే ఇక్కడ.
ఈయన వచ్చాడు DMHO అలా సార్ వచ్చాడు.
కాదు, అన్న చేస్తారు స్టేజ్లో కూర్చొని పక్కన డాక్టర్ రమణ వచ్చి రాసుకొని పోయి దాని మీద ఏమైనా యాక్షన్ తీసుకున్నా?
ఏం చేశాడు
ఇప్పుడు ఎఫ్ఐఆర్ ఉంది కదా,
ఏది
సార్? ఎఫ్ఐఆర్ ఉంది, ఎఫ్ఐఆర్ ఉంది సార్, దాని కూడా దాని కూడా ఉంది.
నా చూడాలి
ఎఫ్ఐఆర్ ఉంది, ఛార్జ్ షీట్ వేసినాం. ఛార్జ్
దాని ఇంకోటి మేము కాదల్లా, ఇంకోటి మేము కాదల్లా.
ఏం జరుగుతుంది?
మనం ఏం చేస్తామంటే DMHO రాలే ఇంతవరకు, సార్ వచ్చినాడు రెండోసారి వచ్చి రావడం.
ఇప్పుడు ఒకటి
ఈ సార్ వచ్చేసి దీని మీద ఏం యాక్షన్ తీసుకున్నాడు ఇప్పుడు?
ఉండు, నేను చెప్తాను దాన్ని, నా అవగాహన చెప్తా.
ఒక్క యాక్షన్ మీద టోటల్ చెప్పు.
ఈయన రిపోర్ట్ పెట్టి DMHO చేస్తే ఈయన డ్యూటీ అయిపోయా
పంపిస్తారు
ఓకే,
కదా. ఇప్పుడు మీరు ప్రెస్ ద్వారా మీరేం చెప్తారో చెప్పుకోండి.
ఇప్పుడు వస్తాడు అంత ఫ్రెష్ ఇంకోటి అది కాదు.
సార్. అలాగే సార్, సార్
ఎందుకంటే
మనం ఏం చేశారని అంటే
మేమేమంటే
అది చెప్పేది నువ్వు ఇప్పుడు ఈయనకు
వస్తాను పోతాను అయిపోతుందా?
ఇది అయిపోలే,
ఉండేటువంటి
నేను DMHO phone చేస్తాను.
వద్దులే,
మీరు చేయండి.
నేను చెయ్యనయ్యా,
ఎవరు చేస్తారు?
చేయండి.
నేను నెంబర్ కావాల్సింది ఇస్తాను, మీరు అడగండి.
ఎవరు చేస్తారు? ఇది నెంబర్ DMHO.
నువ్వు మాట్లాడు.
ఇంత ముందు 2-3
అంతేగాని డిస్టర్బ్ చేయకూడదు.
అది అట్లా కాదు, ప్రాపర్ వేలో
నేను ఫస్ట్ నా వర్క్ అయిపోని
మీరు చెప్పండి. కాదు, మీరు చెప్పండి ఒక నిమిషం. ఇంకోటి మాకు ఫస్ట్ జరిగింది ఇక్కడ అదే ఇష్యూ చెప్తా.
ఇంతకు ముందు ఏం జరిగిందో అదంతా నాకు అవసరం లేదు. నేను ఒక మాట చెప్తాను.
Okay okay
district collector గారి ఆదేశానుసారము DMHO madam మాకు ఫోన్ చేసినారు. ఈరోజు Sunday కదా, అక్కడ పోయి డెత్ అయిందంట.
okay ఓకే ఓకే.
ఆ క్లినిక్ ఓపెన్ చేపించి కొక్కంటి క్రాస్ లో
ఎక్కడ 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 చెప్పండి. ఏ మెడికల్?
సమ్ డాక్టర్ అబ్దుల్లా అనే వ్యక్తి దగ్గర ఒక ఆమెకి ఇంజెక్షన్ వేస్తే ఆమెకి హెల్త్ బాగలేదని వచ్చింది.
Okay
తనకల్ ఆసుపత్రికి తీసుకుని పోయే లోపల డెత్ అయిందంట.
okay
immediate అక్కడ పోయి పోలీసు రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళ సహాయం తీసుకొని as per clinical establishment act ప్రకారము ఆ క్లినిక్ పంచనామా చేసి దాన్ని సీజ్ చేసి, ఒకవేళ ఆయన ఉంటే ఆయనకు నోటీస్ ఇవ్వండి, లేకపోతే ఆ షట్టర్ కు ఆ
okay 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 okay.
బిజీ ఉన్నావా?
క్లినిక్ డోర్ కు
ఈ medical okay clinic.
ఈ clinic only clinic notice serve చేయండి.
Okay okay. Medical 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 store సంబంధం
ఏది మెడికల్ స్టోర్ అది
మెడికల్
ఉండు
నేనే చెప్తాను. మెడికల్ స్టోర్ శాంక్షన్ చేసేది డ్రగ్ ఇన్స్పెక్టర్, అది DMHO.
చెప్తా. ఓకే
నేను వచ్చినా కూడా ఒక 15 రోజుల ముందు వచ్చి వార్నింగ్ ఇచ్చిపోయినాము.
ఓకే.
ఉన్నాడులే.
మీరు ఉన్నారు, ప్రెస్ వేస్తున్నారు.
వచ్చారు. Okay
అప్పుడు కూడా మెడికల్ స్టోర్ పెట్టిన వాళ్ళు డ్రగ్ ఇన్స్పెక్టర్ దగ్గర పర్మిషన్ తీసుకొని అవన్నీ కరెక్ట్ ఉంటే మేము వాళ్ళకి ఏం చెప్పము. ఎందుకంటే medical store DMHO control కాదు, దానికి separate ఎట్లా district medical and health officer ఉంటారు, అట్లా డిస్ట్రిక్ట్ డ్రగ్ ఇన్స్పెక్టర్ ఉంటారు.
okay okay okay
so validity ఉంటే రన్ చేసుకుంటాడు, వ్యాలిడిటీ లేకపోతే ఆయన క్లోజ్ చేసుకుని వదిలేస్తారు.
okay.
ఇప్పుడు వచ్చిండేది, ఇప్పుడు ఆయన ఇక్కడ ఉండింటే అది వేరు.
లేడు.
ఇప్పుడు
వాళ్ళు అథారిటీసా వాళ్ళు మాకు అవన్నీ తెలియదు.
చెప్పుకున్నారు సార్ వాళ్ళు.
వాళ్ళు ఏం కూరగాయలు అమ్ముతాంటే వచ్చి ఇంజక్షన్ ఏంటని పిలవాలా మేమేమి? వాళ్ళు క్లినిక్ పెట్టారు కాబట్టి అక్కడికి వెళ్ళాం మేము.
మీరు ఎంత పర్మిషన్ ఇస్తారు మేము
మీరు ఎట్లా ఇస్తారు పర్మిషన్ చెప్పండి. అది మీరు ఎట్లా ఇస్తారు
ఇప్పుడు చెప్తున్నా గ్యారంటీ తీసుకో
ఆర్ఎంపీలకు DMHO ఎప్పుడు పర్మిషన్
సార్?
సార్.
ఇవ్వలేదు.
సార్ వాళ్ళకి ఎలాంటి అథారిటీ లేదు
ఇప్పుడు చెప్తున్నాం,
వన్ వీక్ ఇంకోటి,
సార్, మాకు తెలుసు అది.
ఇప్పుడు చెప్తున్నామా?
కనీసం ఆర్ఎంపీకి ఫస్ట్ ఎయిడ్ చేసే అథారిటీ కూడా లేదని మాకు తెలుసు.
వన్ వీక్ ముందు మీరు వచ్చారు.
కానీ వాళ్ళంత బహిరంగంగా క్లినిక్లు పెట్టినారంటే ఇంకా ఎవరిది సార్ అది బాధ్యత?
మీరు వచ్చారు.
ఇప్పుడు చెప్తాం పలానా ఇక్కడ తీసుకోండి
బోర్డులు వేసుకొని ఇప్పుడు మేము చదివినలేదు సార్, బోర్డులు వేసుకొని వాళ్ళు క్లినిక్ చేసి ఇంకా పోరా జనాలు?
బోర్డు వేసినారు ప్రతిదీ.
డాక్టర్ సార్ అని
అది ఎవరు తప్పు?
అదే అంటున్నా, కూరగాయలు పెట్టినట్టు మేమేమి ఇంజక్షన్ వాళ్ళకి
మీరు వచ్చి ఎంక్వైరీ చేసి మీరు క్లోజ్ చేయాలా?
ఒక
మీరు చేయలే కదా.
సార్. నేను చెప్తున్నా, మీరు ఎంక్వైరీ చేయండి. ఎంత పెట్టింది ఎక్కడ
ఏది
ఇప్పుడు జనాలకి ఏం తెలుస్తుంది సార్?
ఉండకూడదు ఇట్లాంటి పనికి మాలిన చేష్టలు చేసే
సార్, 10 డేస్ ముందు మీరు వచ్చారు.
సమస్య
వాళ్ళకంతా.
10 డేస్ ముందు మీరు వచ్చారు.
మీ పర్యవేక్షణ లోపంతోనే జరిగింది.
ఏం చేశారు? ఏం చేశారు చెప్పండి మీరు? 10 డేస్ ముందు వచ్చారు.
మేము అదే అంటున్నాం, వాళ్ళేమి కూరగాయలు అమ్ముతా అంటేనో ఇంకేదో రోడ్లో పని చేసుకుంటానే వచ్చి ఇంజక్షన్ వేయమని అడగలేదు.
10 డేస్ ముందు, ఒక నిమిషం.
క్లినిక్లు పెట్టినారు, పెద్ద పెద్ద బోర్డులు పెట్టినారు కాబట్టి పిలిచినాం వాళ్ళకి.
ఫస్ట్ ఇవి రండి సార్, ఒక టేబుల్.
నేను బాగా.